Hi friends, welcome to G B R classes. ఈరోజు టీజీపీఎస్సి సిడిపిఓకు సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ లిస్టును, జిఆర్ఎల్ లిస్టును రిలీజ్ చేయడం జరిగింది. మొత్తం టూ not three pages ఉన్నటువంటి పీడిఎఫ్ను క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ notification number thirteen two thousand twenty two. ఈ ఎగ్జాము మనకు జనవరిలో జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగిన ఎగ్జామ్కి సంబంధించిన జిఆర్ఎల్ లిస్టును రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ కాలమ్స్ మనం చూసినట్టయితే general rank, hall ticket number, marks for four fifty, four ఫిఫ్టీకి వచ్చినటువంటి మార్క్స్, జెండర్, అదేవిధంగా community, multi zone one or two, మరి E W S, visually handicapped, H H, O H, M H అంటూ ఇక్కడ లిస్టు ఇవ్వడం జరిగింది. మరి క్లియర్గా ఫస్ట్ ర్యాంక్ చూసినట్టయితే మనకు ఫోర్ ఫిఫ్టీకి three sixty six marks first rank రావడం జరిగింది. ఓసీ కమ్యూనిటీకి మల్టీ జోన్ టూ అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. Second rank three sixty three. ఈ విధంగా మరి ఫస్ట్ ర్యాంక్ ఫోర్ ఫిఫ్టీకి త్రీ సిక్స్టీ సిక్స్ మార్క్స్ వచ్చిన వారికి ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. ఈ విధంగా టోటల్ క్లియర్గా జిఆర్ఎల్ లిస్టు రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మరి వెబ్సైట్ నుంచి ఈ పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకోండి. మన టీజీపీఎస్సి వెబ్సైట్లో ఈరోజు అప్లోడ్ చేయడం జరిగింది. మరి వీటికి సంబంధించిన జిఆర్ఎల్ లిస్టును కంప్లీట్గా ఇవ్వడం జరిగింది. Total two naught three pages ఉన్నటువంటి జిఆర్ఎల్ లిస్టు. ఒకసారి ఫోర్ ఫిఫ్టీకి ఫోర్ ఫిఫ్టీ మార్క్స్కి త్రీ హండ్రెడ్ పైన వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. త్రీ హండ్రెడ్ మార్క్స్ పైన, ఫోర్ ఫిఫ్టీకి త్రీ హండ్రెడ్ మార్క్స్ పైన వచ్చిన వాళ్ళను ఒకసారి చూస్తే two seventy members three hundred marks పైన ఉండడం జరిగింది. ఈ సిడిపిఓ ఎగ్జామ్కి సంబంధించి మరి టోటల్ ట్వంటీ త్రీ పోస్టులు ఉన్నట్టు ఉన్నాయి. మరి వీటికి సంబంధించిన జిఆర్ఎల్ లిస్టును రిలీజ్ చేయడం సందర్భంగా మరి అభ్యర్థులు సిడిపిఓ రాసిన వారు డౌన్లోడ్ చేసుకొని వారి ర్యాంకును అబ్జర్వ్ చెక్అవుట్ చేసుకోండి. చూద్దాం ఒకసారి టోటలు ఎంతమంది ఇచ్చారో చూద్దాం ఒకసారి. Total seven thousand nine hundred and fifteen members. Multi zone nine O T T means other than O T T అంటే అదర్ దాన్ తెలంగాణ అంటూ ఇక్కడ టూ not three pages సంబంధించిన కంప్లీట్ పీడిఎఫ్ ఇవ్వడం జరిగింది. Total total last candidate seven thousand nine hundred and fifteenth rank seventy six marks ఇక్కడ రావడం జరిగింది. మరి త్రీ హండ్రెడ్ పైన టూ సెవెంటీ మెంబర్స్ ఇక్కడ ఉండడం జరిగింది. ఈ విధమైన ఎడ్యుకేషనల్ అప్డేట్స్ మరియు గ్రూప్స్ క్లాసెస్ కోసం ఉన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Thank you.